దేవుడు ఆయన కృపను మన మధ్యలో ఉంచుచున్నప్పుడు, ఆయన శక్తితో మనల్ని ఆవరిస్తున్నప్పుడు, ఆయన పరిశుద్ధ సన్నిధిని నీవు అనుభవించడానికి నీకు ఆ యోగ్యత ఇచ్చినప్పుడు, దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టము కలిగి ఉన్నప్పుడు నువ్వు నిర్లక్ష్యం చేస్తే గనక ఆ ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటావు, ఆ దీవెన పోగొట్టుకుంటావు.
పాద సన్నిధిలో ఉన్నాము నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
అయ్యా, ఈ గత వారములో, గత దినాల్లో ఏ పరిస్థితులు గుండా వెళ్ళాను, ఏ అపాయకరము నుండి నన్ను తప్పించి ఉన్నావో అయ్యా, నైజీరియా ప్రాంతంలో ఎన్ని ఉగ్రదాడులు జరుగుచు ఆ మరణపాయకరమైన పరిస్థితి తీసుకొచ్చావు.
యేసు యేసు
కానీ ఈ దినం నీవు సజీవ లెక్కలో ఉంచావంటే కేవలం మీ కృపయ్యా అని ప్రార్థన పూర్వకంగా అడుగుదాం.
యేసయ్యా,
అనేక మంది గత వారంలో మరణించి ఉన్నారు, కానీ నిన్ను నన్ను కూడా ఆ స్థితిలో ఉంచలేదు. ఆయన నీ నుండి కోరుకునేది ఆయన చిత్తానుసారంగా జీవించాలని, హృదయార్పణతో జీవించాలని, ప్రతి విషయంలో ఆయనకు ఒక పాత్రగా నిలవాలని, ఒక మంచి సాక్ష్యముతో దేవుణ్ణి ఘనపరుచుకోవాలని దేవుడు గొప్ప ధన్యతనిచ్చాడు, గొప్ప ఆయుష్కాలాన్నిచ్చి పోషిస్తున్నాడు.
thank you Yesu. Yes master Yesu.
ఆయన దయా సంకల్పంలో నిన్ను చూస్తున్నాడు అంటే గనక కేవలం ఆయన కృప. నీవు ఆయన కృపలో ఉన్నాను అని నీవు నిజంగా మొరపెట్టినట్లయితే గనక దేవుడు నిన్ను చేర్చుకొనడానికి ఇష్టం కలిగి ఉన్నాడు.
స్తోత్రం నా తండ్రి.
ఇప్పుడే వాక్యం ద్వారా మాట్లాడి ఉన్నారు. ఈ అంత్యకాల అభిషేకములో నా పైన ఉంచి ప్రభువా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములతో నిన్ను కీర్తిస్తానయ్యా అని పాడి దేవుని నామాన్ని ఘనపరిచినట్లయితే గనక ఆయన ఆత్మ సన్నిధి, ఆయన శక్తి, ఆయన ఆవరింపు నీపై వచ్చుచున్నప్పుడు నీవు అన్య భాషలతో మాట్లాడగలుగుతావు. ఆయన ముఖ దర్శనాన్ని నీవు చూడగలుగుతావు. నీవు ఆనందమును పొందుకోగలుగుతావు. ఈ దినం వరకు నీ జీవితంలో ఏదైతే జరగలేదో వాటిని జరిగించటానికి దేవుడు నీకు ఆ కృపనిస్తాడు. ఈ దినము నుండి నీవు ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే ఆ నూతన వాత్సల్యమును, ఆ నూతన బలమును, ఆ నూతన శక్తిని, ఆ నూతన ఆరోగ్యమును నేను ఈ దినం ఈ సమయంలో నేను పొందుకోవాలని నీవు ఆశ కలిగినట్లయితే గనక గట్టిగా చప్పట్లు కొడుతూ ఆయన స్తుతులు చెల్లిస్తూ నీకే స్వరమునైతే అనుగ్రహించాడో దేవుని నామములో విడుదల కార్యం ఇప్పుడు జరుగును గాక.
అందరూ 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 బిగ్గరగా బిగ్గరగా దేవుని స్తుతించండి. బిగ్గరగా హృదయపూర్వకంగా దేవుని స్తుతించండి. హల్లెలూయా. బిగ్గరగా. Thank you Lord Yesu. స్తోత్రం స్తోత్రం మీకు వందనాలు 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 వందనాలు.
హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ తండ్రిని సేవించుచుండగా చక్కటి చప్పట్లతో తంతి వాయిద్యములతో ఆయన నామమును సన్నతించుచున్న సమయములో ఆయనతో ఆనందించే కృపను నీకు అనుగ్రహించి ఉన్నాడు.
హల్లెలూయా.
నీవిష్టం కలిగి ఉన్నట్లయితే గనక మౌనంగా ఉండొద్దు. స్తోత్రం, గ్లోరీ. స్వరమును దేవునికి అర్పించు, నీ స్తుతిని దేవునికి అర్పించు, నీ బాధను దేవునికి అర్పించినట్లయితే దేవుడు నిన్ను తాకుతున్నాడు ఈ సమయంలో. స్తోత్రం, గ్లోరీ.
అంత్యకాల అభిషేకమే నాపైన ఉంచినందున,
స్వరమెత్తి
అంత్యకాల అభిషేకమే నాపైన ఉంచినందున, కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరతును.
స్తోత్రం,
కృతజ్ఞత స్తోత్రాలతో నిన్ను కీర్తించి ఘనపరతును. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే,
స్తోత్రం,
ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
అంత్యకాల
అభిషేకమే నాపైన ఉంచినందున.
స్తోత్రం. చప్పట్లు. ఏదో తెలియని అనురాగంతో ఏదో దొరికిను ప్రతి దినంలో ఆయన మమకారం మన రుచి చూచినప్పుడు నీ సహవాసములో అయ్యా నాకెంతో ఇష్టము కలిగి ఉన్నానని ఆరాధన చేద్దాం. స్తోత్రం.
ఏదో తెలియని అనురాగం ఏదో దొరికెను ప్రతిదినం. ఏదో తెలియని అనురాగం నీలో దొరికెను ప్రతిదినం. నీ మమకారమే నాకు రుచి చూపిన నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం. నీ మమకారమే నాకు రుచి చూపిన నీ సహవాసమే నాకు ఎంతో ఇష్టం. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
స్తోత్రం. ఏమో తెలియని అలజడులు మన జీవితంలో ప్రతి క్షణం నిన్ను వెంటాడుతుంటే గనక ఆయన స్తుతిందాం. గ్లోరీ.
ఏమో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం. ఏమో తెలియని అలజడులు నాలో రేగిన ప్రతి క్షణం. నీ ఆదరణే నాలో కలిగించిన నీ మాటలే నాకు ప్రియమైనవి. నీ ఆదరణే నాలో కలిగించిన నీ నోటి మాటలే నాకు ప్రియమైనవి. నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా, నవనూతన మార్గములో నన్ను నడిపే నా యేసయ్యా.
అందరూ స్వరమెత్తి ఆరాధన.
ఆరాధన నీకే, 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 ఆరాధన ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే.
స్వరమెత్తి ప్రజలు దేవునికి స్తోత్రం. ఆరాధన.
హల్లెలూయా.
అవును ప్రభువా,
యేసు ఆరాధన యోగ్యుడు నా తండ్రి. ఆరాధన మీకే నా దేవా, ఆరాధన మీకే నా తండ్రి.
ప్రతి క్షణములోను ప్రతి నిత్యము అనుక్షణము మమ్మల్ని ఆదరించి నడిపిస్తూ ప్రభా, కలుగుతున్న ప్రతి బాధ నుండి విడిపిస్తూ ప్రభా, మీ నామములో ఈ రీతిగా ఆరాధించే కృపను దయచేసి ఉన్నాం.
Thank you Lord యేసు. మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు, మీకు వందనాలు. గ్లోరీ. స్తోత్రం నా తండ్రి,
మా మధ్యలో మీ ఆత్మ సన్నిధి ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా.
వందనాలు నా ప్రభు.
మీ కనికరము, మీ జాలి, మీ కృప, మీ దయ మా పై ఉంచుటకును సహాయము చేయమని అడుగుచున్నాం.
సహాయం చేయండి ప్రభు.
అయ్యా, అనేక మారుల్లో తండ్రి నీకు స్తోత్రనైనా మీ నామములో ఎలా స్తుతించాలో, ఆరాధించాలో, ఘనపరచాలో తెలియని పరిస్థితులు ఇంకనూ ఎవరైనా ఇక్కడ ఉండి ఉంటే ప్రభువా, ఆ హృదయంలో తండ్రి నీకు స్తోత్రనైనా మీ దర్శనము ద్వారా మాట్లాడుటకును సహాయం, మీ వాక్కు ద్వారా మాట్లాడుటకు సహాయము చేయమని అడుగుచున్నాను.
యేసయ్యా మీకు వందనాలు. దర్శించండి నా దేవా, సహాయం చేయండి
ప్రార్థనా శక్తి అనుభవాన్ని నేర్పించబడుటకు సహాయము చేయమని అడుగుచున్నాను ప్రభువా.
యేసు, సహాయం చేయండి నా దేవా.
అయ్యా, మీ చిత్తములో తండ్రి ఎలా జీవించాలో మాకు నేర్పించుచున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి సహవాసపు కార్యక్రమములో ప్రభువా నీకు స్తోత్రం పాల్గొనుచుతుని మీ సన్నిధిని అనుభవించి కృపను దయచేస్తున్నావు.
గ్లోరీ.
అందులో తండ్రి మీ సన్నిధిని అనుభవించి తన ఘనమైన సాక్ష్యములతో మీ నామాన్ని ఘనపరుచుకొనుచున్నావు.
దయచేయండి ప్రభు.
అందును బట్టి మీకు వందనాలు ప్రభువా.
గ్లోరీ.
ఇంకా నువ్వు తండ్రి నీకు స్తోత్రనైనా బల్లకు సమీపస్తులు కాలేకుండా, మీ నామము నెరగకుండా ప్రభువా, మీ సన్నిధిని అనుభవించకుండా ఇంకా మా దినాలు గడుపుచున్నామేమో ప్రభువా.
వారిలో మీ కృపను మీ దయలో నిలిపి ఉంచుకునుటకు సహాయము చేయమని అడుగుచున్నాను. మీ మాట ద్వారా వాళ్ళని హృదయానందముతో కలుగజేయుటకు సహాయము చేయమని అడుగుచున్నాను.
యేసు నింపండి నా దేవా.
ఇంకను కుటుంబాల్లో తండ్రి నీకు స్తోత్రం, సమాధానం లేకుండా ప్రభా ఇక్కడ ఒంటరిగుండుచున్న పరిస్థితులు మీరు చూస్తున్నారు ప్రభా.
చూస్తున్న దేవుడు నా తండ్రి,
వారి చుట్టూ మీ దేవదూతలు కావలి కాపుదల ఉండుటకును సహాయం చేయమని అడుగుచున్నాను.
సహాయం చేయడు.
ఎటు తొట్టిల్ల పోకుండా సహాయం చేయమని అడుగుచున్నాను. మీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉండుటకును సహాయం చేయమని అడుగుచున్నాను. యవన బిడ్డల్లో ఇంకను ఏదైతే అలజడి రేపుచున్నదో, ఏ దుష్టాత్మ వాళ్ళ వేలుబడి చేస్తూ ప్రభా మీ నామాన్ని ఇంకా అంగీకరించకుండా మీ భయభక్తులు లేకుండా భక్తిహీనతలో జీవిస్తున్న వారిని ప్రతి ఒక్కరికి విడుదల కార్యం జరుగుటకును సహాయం చేయమని అడుగుచున్నాను.
స్తోత్రం.
మీకు అసాధ్యమైనదేమీ లేదు ప్రభు, నీకు స్తోత్రం నాయన.
దర్శించండి నా దేవా. ఏమి లేదు నా దేవా.
సమస్తమును సాధ్యపరచగలిగే జీవము కలిగిన దేవుడు అన్నావు ప్రభా. సమాధానకర్తవై, ఆలోచనకర్తవై, విజ్ఞాపనలు కర్తవై తండ్రి మమ్మల్ని నడిపిస్తున్నారు. సర్వాధికారములు కలిగి ఉన్న దేవుడు మీరు ఒక్కడే దేవుడని తండ్రి నిత్యముగా మొర్రపెట్టుటకును సహాయం చేయమని అడుగుచున్నాను.
సహాయం చేయడు.
ప్రతి ఒక్కొక్కరు హృదయములో ప్రభా ఒక మేలు కొలుపు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. నీకు స్తోత్రం. మీ సన్నిధిలో ఒక పాత్రలుగా వాడబడాలని ఒక ఇష్టము కలిగి నడుచుకునే కృపను దయచేయమని అడుగుచున్నాను. ఈ సంఘ సరిహద్దులను విశాలపరచుటకును సహాయం చేయండి. జరగబోనున్న కార్యక్రమంలో తండ్రి మీ నామాన్ని మహిమపరచుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ప్రభు మీ నామాన్ని హెచ్చించే కృపను దయచేస్తారని నమ్ముచు ప్రభా ఈ చిన్న స్తుతి ఆరాధన స్తుతి ప్రార్థన మీ పాద సన్నిధి వరకు చేర్చుకుని మీరు అంగీకరించి దీవించి ఆశీర్వదిస్తారని నమ్ముచు యేసు నామములో యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి మిక్కిలి అతి వినయముతో అడిగి వేడుకొనుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise Lord. God bless you all.
Hallelujah.